హరే కృష్ణ. Apara Ekadasi వ్రత మహత్యం గురించి తెలుసుకుందాం. బ్రహ్మాండ పురాణంలో యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానుడి సంవాద రూపంలో వర్ణింపబడింది. యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానుడిని ఈ విధంగా ప్రశ్నిస్తాడు. శ్రీకృష్ణ, జ్యేష్ఠమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి పేరు ఏమిటి? ఆ ఏకాదశి యొక్క మహత్యం ఏమిటి? దాని ప్రాముఖ్యత ఏమిటి తెలుసుకోవాలనుకుంటున్నాను, తెలియచేయండి అని. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిరుడితో ఈ విధంగా అంటాడు. ఓ ధర్మరాజా, నువ్వు చాలా ఉత్తమమైన ప్రశ్న వేశావు. ఎందుకంటే ఇది లోక కళ్యాణం కోసం వేసినటువంటి ప్రశ్న. ఈ ఏకాదశి Apara Ekadasi అనే పేరుతో ప్రాశస్త్యం చెందింది. Apara Ekadasi అంటే అపారమైన ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అపారమైనటువంటి కీర్తి ప్రతిష్టలను ఇస్తుంది, అపారమైనటువంటి మహాపాపాలను కూడా శమింపచేస్తుంది, భగవంతుడి ధామానికి వెళ్ళడానికి అవకాశాన్ని ఇస్తుంది. ఎంత గొప్ప మహత్యం కలిగింది, పవిత్రమైనది ఈ Apara Ekadasi వ్రతం. ఈ Apara Ekadasi వ్రతంలో ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి ప్రపంచంలో విశేషమైన కీర్తి ప్రతిష్టలు దక్కుతాయి. అంతేకాకుండా ప్రతి వ్యక్తి ఈ Apara Ekadasi వ్రతం చేసినట్లయితే అతను తప్పకుండా భగవద్ధామానికి వెళతాడనమాట. ఎంత పాపం చేసిన వాడైనా సరే, ఏ విధంగానో చూడండి, బ్రహ్మహత్య, భ్రూణహత్య, నక్షత్రాల గణన తెలియకపోయినా సరే నాకు తెలుసు అని జోస్యం చెప్పేవాడు, దొంగ జోస్యం అనమాట. అలాగే దొంగ సాక్ష్యం చెప్పేవాడు, అసత్యం చెప్పేవాడు, వేదాలు తెలియకపోయినా సరే తెలుసు అన్నట్లు నటిస్తూ వేదాలను పఠించటం, వేదాలను బోధించటం, డబ్బు తీసుకొని ఆ విధంగా వేదాలని అమ్ముతూ ఉంటాడనమాట. అటువంటి వాడు ఆ తర్వాత సొంత శాస్త్రాలని కల్పించి చెప్తాడనమాట. మామూలుగా ఉన్న శాస్త్రాలు కాకుండా తానే సొంతంగా శాస్త్రాలని చెప్తూ ఉంటాడనమాట. పరస్త్రీ గమనం, ఎంత పాపం చేసినా సరే వీళ్ళు Apara Ekadasi వ్రతపాలన చేసినట్లయితే పాపాలన్నీ పోగొట్టుకొని భగవద్ధామానికి చేరుకుంటారు. అంతేకాకుండా ఓ ధర్మరాజా, ఇంకా ఈ విషయాలు కూడా విను. అవేంటంటే, తన ధర్మాన్ని విడిచిపెట్టి యుద్ధరంగం నుంచి పారిపోయిన వ్యక్తి ఎంతో పాపం చేసిన వాడు అవుతాడు. యుద్ధరంగంలో యుద్ధం చేసి చనిపోతే స్వర్గలోకం వస్తుంది. అలా కాకుండా పారిపోతే నరకం వస్తుందన్నమాట. అలాంటి వ్యక్తి కూడా Apara Ekadasi వ్రతం చేయడం వల్ల భగవద్ధామానికి చేరుకుంటాడు. గురువు విద్యను బోధిస్తాడు శిష్యుడికి. అయితే ఆ శిష్యుడు ఆ విద్యల్ని నేర్చుకున్న తర్వాత గురువుని నిందించడం, ద్వేషించడం చేయడం వల్ల అతను కూడా నరకానికి వెళ్తాడు. అలాంటి వ్యక్తి కూడా Apara Ekadasi వ్రతం కనుక చేసినట్లయితే భగవద్ధామానికి చేరుకుంటాడు. ఇంకా ధర్మరాజా, ఎన్నో విశేషాలున్నాయి. ఈ విషయాలన్నీ నువ్వు తప్పకుండా వినాలి, శ్రద్ధగా విను అని ఈ విధంగా చెప్తాడనమాట. కార్తీక మాసంలో మూడు సార్లు పుష్కర స్నానం చేస్తే వచ్చే ఫలం, కురుక్షేత్రంలో సూర్యగ్రహణం సమయంలో స్నానం చేస్తే వచ్చే ఫలం, కాశీక్షేత్రంలో గంగలో స్నానం చేసి శివరాత్రి రోజు ఉపవాసం చేసిన ఫలితం, కుంభమేళ సమయంలో కేదార్నాథ్ భగవంతుడిని దర్శించిన ఫలం, బదరీనాథ్ కేశవుణ్ణి దర్శించిన ఫలం, గయలో విష్ణు పాదాల దగ్గర పిండ ప్రదానం చేసిన ఫలం, మాఘమాసంలో ప్రయాగలో మకర సంక్రమణంలో చేసిన స్నానం ఫలం, ఆ తర్వాత ఏనుగు, గుర్రం, బంగారం, పంటకొచ్చినటువంటి పొలం, గర్భస్థ ఆవుని దానం చేసిన ఫలం. ఈ Apara Ekadasi వ్రతం ఆచరిస్తే వచ్చే ఫలంతో సమానం. చూడండి, Apara Ekadasi వ్రతం ఎంత మహిమ కలిగినటువంటిదో. ఈ ఏకాదశి వ్రతం రోజున విష్ణుమూర్తిని త్రివిక్రమ రూపంలో అంటే వామన రూపంలో అర్చించాలి. అప్పుడు విష్ణుమూర్తి సంతృప్తి చెందుతాడనమాట. ఆ విధంగా విష్ణుమూర్తి మనకి ప్రసన్నమవుతాడు. దీని గురించి ప్రాచీన కాలంలో జరిగినటువంటి ఒక కథని తెలుసుకుందాం. పూర్వకాలంలో మహీధ్వజుడు, వ్రజధ్వజుడు అని అన్నదమ్ములున్నారు. మహీధ్వజుడు రాజు, అతను దయగలిగిన వాడు, చాలా గొప్పవాడు అనమాట. కానీ ఈ వ్రజధ్వజుడు మాత్రం చాలా దుర్మార్గుడు, దుష్టుడు. అన్నగారిని చంపి రాజ్యం తన సొంతం చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే ఒకరోజు మహీధ్వజుడిని చంపేసి అడవిలో తీసుకెళ్లి ఒక రావి చెట్టు కింద పాతి పెడతాడు. ఆ తర్వాత తను రాజ్య పట్టాభిషేకం చేసుకుంటాడు.
ఈ మహీధ్వజుడు పిశాచ రూపంలో ఆ చెట్టు మీద నివసిస్తూ అటు నుంచి వచ్చే జనాలను అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు, హింస పెడుతూ ఉంటాడు. కొన్నాళ్ళకి ధౌమ్యముని ఆ పక్కన రావటం జరిగింది. ఈ చెట్టు మీద పిశాచి ధౌమ్యమునిని బాధ పెడుతున్నట్టుగా అనిపిస్తుంది. ధౌమ్యముని చెట్టు మీదకు చూస్తాడు. అక్కడ పిశాచి ఉన్నట్లు గ్రహిస్తాడు. ఆ పిశాచిని కిందకి రప్పిస్తాడు. తను జ్ఞాననేత్రంతో ఈ పిశాచి రూపంలో ఎవరు ఇలా ఉన్నది అని తెలుసుకుంటాడు. తెలుసుకుని ధౌమ్యముని మహా దయగలిగిన వాడు, అందరినీ ఉద్ధరించాలి అనుకునేవాడు అనమాట. అందుకనే తను ఆ పిశాచికి భగవంతుడికి సంబంధించిన కథలన్నీ తెలియజేస్తాడు. ఆ తర్వాత Apara Ekadasi వ్రతం చెయ్యాలి, చేసి ఆ వ్రత ఫలాన్ని అతనికి ధారపోయాలి అని సంకల్పించుకుంటాడు. ఎంత దయగలవాడో చూడండి ఆ ముని. దారిలో అందరినీ కష్టపెడుతున్నాడు కాబట్టి ఇతనికి విముక్తి కలిగించాలి అని అనుకున్నాడు. అలాగే ఎంతో విశ్వాసంతో భక్తితో Apara Ekadasi వ్రతం చేశాడు. ఆ వ్రత ఫలాన్ని ఈ పిశాచికి ధారపోశాడు. Apara Ekadasi వ్రత మహత్యం వల్ల పిశాచి రూపం తొలగిపోతుంది. దాని మహత్తు వల్ల మహీధ్వజుడు దివ్య పుష్పక విమానం వస్తే దానిలో భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. చూడండి, Apara Ekadasi మహిమ ఎంత గొప్పదో. ఈ కథను వినేవారికి, చదివేవారికి, చెప్పేవారికి సకల పాపాల నుండి విముక్తి కలుగుతుంది. వీళ్ళు తప్పకుండా భగవంతుడి ధామాన్ని చేరుకుంటారు. హరే కృష్ణ.